అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యిదినా షఫీనా హబీబినా మౌలానా ముహమ్మద్ బారిక్ వసల్లం. ఈరోజు అనంతపురం నియోజకవర్గ ముస్లింల ఆత్మీయ సదస్సు, ఈ సదస్సుకు అధ్యక్షత వహించిన పెద్దలు, నాకు సోదర సమానులు, సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి ఆయనతో నాకు స్నేహం, అటువంటి స్నేహశీలులు ప్రభాకర్ చౌదరి గారు, పెద్దలు గౌరవనీయులు, నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటూ ముస్లింలకు ప్రతినిధిగా ఉంటూ అనేక పర్యాయాలు మంత్రివర్యగా చేసి మరి శాసనమండలి చైర్మన్ కూడా చేశారు. అటువంటి పెద్దలు మరి ఫారూక్ అన్న గారికి, వేదిక మీద ఉన్న మరి మాజీ శాసనసభ్యులు చాంద్ బాషా గారు, పర్వీన్ తాజ్ గారు, నాకు సుమారుగా ఇరవై సంవత్సరాల నుండి అనంతపురం పట్టణంలో నేను ఇక్కడ పార్టీ పరిస్థితులుగా వచ్చినప్పటి నుండి నాకు సహాయ సహకారాలు అందిస్తున్న సలార్ బాషా సలార్ బాషా గారు, అదే రకంగా మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఈరోజు చాలా ఓపికగా ఈ ఆత్మీయ సదస్సుకి నేను కూడా నా వంతు మరి సహకారం అందిస్తాను అని చెప్పే విధంగా ఇంత పెద్ద సంఖ్యలో ఇక్కడ వచ్చేసిన సోదరులకి సోదరులందరికీ ముందుగా మరి మరోసారి సలాములు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, అనతి కాలంలో ఎన్నికలు రాబోతున్నాయి. కాబట్టి ఈ ఎన్నికల్లో ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ముస్లింలకి చాలా ప్రధానమైన ఎన్నికలు. ఎన్నో సందర్భాల్లో మనం ఎన్నికల్లో ఓటు వేస్తూ వచ్చాం, ఎమ్మెల్యేలను గెలిపిస్తూ వచ్చాం, ప్రభుత్వాలను ఏర్పాటు చేయడానికి సహకారం అందిస్తూ వచ్చాం. కానీ ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా ఇంత దారుణంగా మనల్ని మోసం చేయలేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కానీ, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కానీ మనకి అనేక పథకాలు అమలు జరిగేవి. కానీ ఈనాడు ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్స్ అని పేరు చెప్పి మరి మనల్ని ఎంతో మోసం చేసి ఒకసారి అవకాశం ఇవ్వడని చెప్పి మనల్ని మరి నెత్తి మీద చేతులు పెట్టి ముద్దులు పెట్టి ఈనాడు మోసం చేసి ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. మళ్ళీ ఇంకో చారు ఇంకోసారి అవకాశం అని కోరుతున్నాడు. ఆనాడు ఒక ఛాన్స్ అన్నాడు, మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇచ్చే అవకాశం లేకుండా ఆయన ముందుగానే ఒక ఛాన్స్ చాలన్నాడు. ఆ ఒక్క ఛాన్స్ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి అయిపోయింది. ప్రజలు చూశారు. గతంలో ఎన్టీ రామారావు గారు పరిపాలన చేసిన ఏడు సంవత్సరాల కాలంలో కానీ, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసిన పద్నాలుగు సంవత్సరాల కాలంలో కానీ ఆనాడు మైనారిటీలకి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించిన పథకాలన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం ఈనాడు తొంగలో తొక్కింది. ఈనాడు మనకి ఎటువంటి పథకాలు కూడా అమలు చేయకుండా ఈనాడు మనల్ని మోసం చేసిందనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నాం. అందుకనే మనల్ని మోసం చేసిందే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈనాడు ఈ ప్రభుత్వం ఎడల సంతృప్తికరంగా లేరు. ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలనే ఉద్దేశంలో ఉన్నారు. ఈనాడు మహిళలు అడిగితే గతంలో ఐదు వేల రూపాయలుంటే కుటుంబం నడిచిపోయేది. ఈనాడు పదివేల రూపాయలున్నా కూడా కుటుంబం నడవట్లేదు. అన్ని ధరలు పెరిగిపోయినాయి. ఆ రకంగా కుటుంబాన్ని నడిపించడమే ఇబ్బందిగా మారిన తరుణంలో మహిళలందరూ కూడా ఈ ప్రభుత్వం మీద మరి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రైతులు వ్యక్తం చేస్తున్నారు, యువకులు వ్యతిరేకంగా ఉన్నారు, ఉద్యోగస్తులు వ్యతిరేకంగా ఉన్నారు, వ్యాపారస్తులు వ్యతిరేకంగా ఉన్నారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు రక్తం పంచుకుని పుట్టిన షర్మిల కూడా ఈనాడు అన్నని ఓడించాలని కంకణబద్ధంగా ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. అంటే ప్రజలు మెజారిటీగా ఈ ప్రభుత్వం మనకొద్దు, మనం చేసిన పొరపాటును సరిదిద్దుకోవాలి. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అమరావతి రాజధాని వచ్చేది. ఈనాడు ప్రభుత్వం రావటం మూలంగా అమరావతి రాజధాని లేకుండా పోయింది. అంతేకాకుండా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కాలేదు. మన పిల్లల భవిష్యత్తు ఈనాడు అంధగా అంధకారంగా మారింది. చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేక, ఈ ఊర్లో ఉద్యోగాలు లేక హైదరాబాదు, బెంగళూరు, ఇతర రాష్ట్రాలకు వలసపోవాల్సిన పరిస్థితి ఈనాడు దాపురించిందని ఆలోచనలు ఉన్నారు. కాబట్టి సోదరులారా, ఈనాడు ప్రభుత్వాన్ని మార్చాలి, ప్రభుత్వాన్ని సాగనంపాలని దృఢ చిత్తంతో ప్రజలున్నారు. ఆ ప్రజలలో మన భాగస్వామ్యంగా ఈనాడు అనంతపూర్లో అరవై వేల మంది వరకు మరి ముస్లిం సోదరులు ఉన్నారు. మన ఓటుతో ఒకసారి మళ్ళీ ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మన ఓటు ఎవరి వైపు పడితే ఆ అభ్యర్థి గెలుస్తారని సత్యాన్ని గమనించాలి. అందుకనే నేను కోరుకున్నా, ఒక్కసారి మీరు ఆలోచించండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మనకి రుణాలు వచ్చాయి, ఆర్థిక పరంగా రుణాలు వచ్చాయి. వచ్చేవారు రెండు లక్షల రూపాయల వరకు రుణాలు ఇస్తే అందులో లక్ష రూపాయలు సబ్సిడీ ఉండేది. ఆ రకంగా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మరి రెండు లక్షల చొప్పున సగం సబ్సిడీతో, యాభై శాతం సబ్సిడీతో నలభై ఐదు వేల మందికి మనం రుణాలు ఇచ్చాం. కానీ ఈనాడు నాలుగున్నర సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది, ఎవరికైనా ఒక రుణం ఇచ్చారా అని ఈ సందర్భంగా మీకు పరి ప్రశ్నిస్తున్నా. ఈనాడు మహిళలు ఉన్నారు, పూల వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఆనాడు సలార్ బాషా, అదే రకంగా మన మరి ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో ఇతోధికంగా రుణాలు ఇచ్చి వాళ్ళ మీ వ్యాపారాన్ని ఆదుకునే రకంగా, మీ వ్యాపారాన్ని పెంపొందించే రకంగా మనం కృషి చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఇందాక మన సోదరులు చెప్పారు, గతంలో ఇక్కడ ఉర్దూ ఉర్దూ మరి రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాం. ఐదు వందల మంది చదువుకోవడానికి అనంతపురంలో ఉర్దూ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టాం. అందులో బాలికలకి బాలురులకి పెట్టాం. ఆరు ఎకరాల ఎనభై సెంటుల స్థలం రాప్తాడులో, ఆ స్థలంలో పద్దెనిమిది కోట్ల రూపాయలతో మరి రెసిడెన్షియల్ స్కూల్తో పాటు హాస్టల్ కట్టడానికి డబ్బులు కేటాయించడం జరిగింది మన ప్రభాకర్ చౌదరి గారు ప్రయత్నం మూలంగా. ఆనాడు మనం టెండర్లు కూడా కాల్ఫర్ చేశాం, దాన్ని పూర్తి చేయడానికి డబ్బులు కూడా రిలీజ్ చేశాం, కాంట్రాక్టర్ కూడా ఫిక్స్ అయ్యాడు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ భూమి మైనార్టీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ అయింది. కానీ ఈ పద్దెనిమిది కోట్లు ప్రభుత్వం వాపస్ తీసుకోవడం మూలంగా ఈరోజు పిల్లలకి అవసరమైన భవనాలు నిర్మించడానికి అవకాశం లేకుండా ఈ రోజు కూడా ఈ ఐదు వందల మంది అనంతపురంలో గారిదిన్నలో మరి గారిదిన్న గ్రామంలో ఒకే రూమ్లో డెబ్బై మంది చదువుకుంటున్నారు. చదువుకున్న రూమ్లోనే పడుకుంటున్నారు. వాళ్ళు ఆడుకోవడానికి మరి ఏ ప్లే గ్రౌండ్ లేదు, క్లాస్ రూములు లేవు, సరైన ఉపాధ్యాయులు లేరు, సరైన హాస్టల్ ఫెసిలిటీ లేదు. ఇది దుర్భరమైన పరిస్థితి పరిపాలనలో అనంతపురంలో మన పిల్లలకి పట్టిందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. కాబట్టి సోదరులారా, ఈరోజు ఏ విషయంలో అయినా సరే ఏ విషయంలో కూడా మనకు సహకారం అందించటం లేదు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఐదు వేల కోట్ల రూపాయలు మైనార్టీల సంక్షేమం కోసం ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం ఒక్క పైసా కూడా మైనార్టీల సంక్షేమం కోసం ఖర్చు పెట్టలేదు. డబ్బులైతే బడ్జెట్లు ఇచ్చారు కానీ ఆ ఖర్చు పెట్టకుండా నవరత్నాలకి ట్రాన్స్ఫర్ చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. మరి మైనార్టీలకు ఎందుకు ఇవ్వట్లేదయ్యా? ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రంజాన్ తోఫా ఇచ్చాడు, దుల్హన్ పథకం ఇచ్చాడు, విదేశీ విద్య ఇచ్చాడు, మసీదులు నిర్మించడానికి లక్షలాది రూపాయలు ఇచ్చాడు, అదే రకంగా మన షాదీఖానా నిర్మించడానికి కోట్లాది రూపాయలు ఇచ్చాడు, అనేక కార్యక్రమాలు చేశాడు కదా. ఈనాడు మీరు ఎందుకు ఇవ్వట్లేదంటే నవరత్నాలు ఇస్తున్నాం కదా, ఆ నవరత్నాల్లో కూడా ముస్లింలు ఉన్నారు కదా, ఇంక మీకు ఇచ్చేది ఏంటనే మాట ఈనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెబుతుందంటే ఏ రకంగా మనల్ని అన్యాయం చేసిందో, ఏ రకంగా మనల్ని ద్రోహం చేసిందో ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు ఆయన చెప్పాడు, ఇస్లామిక్ బ్యాంక్ పెడతాను, వడ్డీ లేని రుణాలు ఇస్తానన్నాడు. ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇస్లామిక్ బ్యాంకు ఊసే లేకుండా పోయిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. అంతేకాకుండా మరి ఏదైతే ఈనాడు సబ్ ప్లాన్ పెడతానన్నాడు, ముస్లిం ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో చెప్పిన వాగ్దానం ఇది. ఎక్కడైతే ముస్లింలు ఉంటారో అక్కడ రోడ్లు వేయిస్తాం, డ్రైనేజీలు కట్టిస్తాం, వాటర్ అదే రకంగా మంచినీరు సదుపాయం కల్పిస్తాం, అదే రకంగా కరెంటు సదుపాయం కల్పిస్తాం, అన్ని వస్తువులు కల్పించడానికి బడ్జెట్లో ప్రత్యేకమైన నిధులు కల్పిస్తామని చెప్పాడు. ఇప్పుడే వరకు కూడా ఆ వాగ్దానం కూడా అమలు కాలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. అంతేకాకుండా మరి నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలకు కూడా నేను పెన్షన్ ఇస్తానన్నాడు. మహిళలకు, ముస్లిం మహిళలకు ఆ పెన్షన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈనాడు మీరు గమనించాలి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాకమునిపే ఎన్నికలకేముంటే ముందే సూపర్ మరి మరి మహిళా శక్తి అని ఈనాడు ఒక ప్లాన్ తీసుకొచ్చారు. మన మహిళలకి, ముఖ్యంగా పేదరికం ఉన్న ముస్లిం మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి అరవై సంవత్సరాల వరకు ఉండవలసిన అవసరం లేకుండా పెన్షన్ కోసం, వృద్ధాప్య పెన్షన్ కోసం మరి ఎదురు చూడవలసిన అవసరం లేకుండా పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు ఉన్న వాళ్ళందరూ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు ఒక అన్నగా చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రతి మహిళకు కూడా రేపు మీకు సహకారం చేయబోతున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. బస్సులో వెళ్ళడానికి కూడా ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పిస్తారు. మహిళలు ఎవరు కూడా టికెట్లు కొనవలసిన అవసరం భవిష్యత్తులో ఉండదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. అదే రకంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ఈ రకమైన సదుపాయం ఎక్కువగా మన ముస్లింలో పేదలు పేదలకి బాగా ఉపకరిస్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. సోదరులారా, ఈనాడు మీరు గమనించాలి, మన ఓట్లతో నూ
దయచేసి కూర్చోండి అమ్మా, ఫైవ్ మినిట్స్.
మన ఓట్లతో నూట యాభై ఒక్క సీట్లు గెలిచారు, ఎమ్మెల్యే సీట్లు. మన ఓట్లతో సుమారుగా మరి